తెలంగాణలో బోనాలు చివరి అంకానికి చేరుకున్నాయి. ఈ రోజు లాల్ దర్వాజా మహంకాళి బోనాలు జరుగుతున్నాయి. సింహవాహిని మహంకాళి అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. శివసత్తులు పోతురాజుల నృత్యాల నడుమ అమ్మవారికి మహిళలు బోనం సమర్పిస్తున్నారు. ఈ సందర్భంగా పాతబస్తీలోని ఆలయాలను సుందరంగా అలంకరించారు. తెలంగాణలో బోనాలు చివరి అంకానికి చేరుకున్నాయి. ఈ రోజు లాల్ దర్వాజా మహంకాళి బోనాలు జరుగుతున్నాయి. సింహవాహిని మహంకాళి అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. అక్కడ సందడి వాతావరణం నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ నుంచి పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి ఢిల్లీశ్వరి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీశ్వరి.
చూస్తా ఉన్నారు.
ఎస్ స్వాతి, ఆషాఢ మాసంలో చివరి ఆదివారం రోజు లాల్ దర్వాజా సింహవాసిని సింహవాహిని అమ్మవారికి బోనాలు అయితే సమర్పిస్తున్నారు భక్తులు.
సో వాళ్ళని త్వర త్వరగా బయటికి పంపిస్తే సంతోషం.
భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా చాలా శ్రద్ధగా లైన్ లో వేచి చూస్తున్నారు. మనం ఆలయం డెకరేషన్ విషయానికి వస్తే చూసుకోవచ్చు, పళ్ళు, కూరగాయలు, పూలతో ఎంతో ప్రత్యేకంగా అలంకరించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. సో ఇక్కడ పోతువారు పోతురాజుల నృత్యాల నడుమ అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్నారు. మొదటి బోనం కుమ్మరి సోదరుల బోనం సమర్పించిన తర్వాత భక్తులందరి బోనాలను కూడా అమ్మవారికి సమర్పిస్తున్నారు. సో భక్తులందరూ కూడా ఎవరైతే బోనాలని సమర్పించడానికి ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారు. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అంటే బోనం బరువుతో వారు ఆల్రెడీ బోనాన్ని మోస్తూ ఉంటారు కాబట్టి వారికి ప్రత్యేక దర్శనాన్ని ఏర్పాటు చేశారు. భక్తులందరికీ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఆ కలగకుండా చాలా భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. సీసీటీవీ పర్యవేక్షణలో మొత్తం కూడా భక్తులు ఉన్నారు. అలాగే వివిఐపీస్ అందరూ కూడా వచ్చే అవకాశం ఉంది. మధ్యాహ్నం తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా ఇక్కడికి వచ్చి ప్రభుత్వం తరపున సింహవాహిని అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. సో మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, చాలా మంది భక్తులు తెల్లవారుజామునే అంటే ఐదు గంటల నుంచి కూడా లైన్ లో ఉన్నారు. సో ఈ రోజు మొత్తం కూడా పది లక్షల పైసలకు ఈ సింహవాహిని అమ్మవారికి ఆ దర్శనాన్ని చేసుకునే అవకాశం ఉందని చాలా మంది ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్ కూడా చెప్తున్నారు. అండ్ మొత్తం కూడా చాలా వరకు ఆ అమ్మవారిలాగా అందంగా ఆ లేడీస్ అందరూ కూడా ముస్తాబయ్యి వచ్చి ప్రత్యేకంగా పసుపు కుంకుమతో ఏర్పాటు చేసిన బోనాన్ని, నైవేద్యంతో కూడిన బోనాన్ని అమ్మవారికి లోపలికైతే తీసుకెళ్తున్న విజువల్స్ మనం చూసుకుంటున్నాం. అండ్ రేపు ఈ అమ్మవారి బోనాల్లో భాగంగానే రేపు మట్టికుండ పైన ఆ భవిష్యం రంగవాణి రంగం భవిష్యవాణి అయితే చెప్తారు. సో దేశం గురించి అలాగే మొత్తం కూడా భవిష్యత్తు చెప్తారు. అండ్ అంతేకాకుండా ఈ రోజు ప్రపంచ శాంతి కళ్యాణం కూడా, ప్రపంచం అంతా కూడా శాంతిగా ఉండాలని సింహవాహిని అమ్మవారి టెంపుల్లోనే శాంతి కళ్యాణం కూడా చేస్తారు. సో అంతేకాకుండా అసలు ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో అప్పుడు మూసీ నది వల్ల ఇక్కడ చాలా ఎక్కువగా వరదలు వచ్చాయి. సో ఆ వరదలన్నీ ఆపడానికి అప్పటి ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఈ యొక్క ఆలయానికి మొదటిసారిగా ఈ సింహవాహిని అమ్మవారికి బోనాన్ని సమర్పించగా మొత్తం కూడా ఆ వరదలన్నీ కూడా ఆగిపోయాయి. సో వరదలు ఆగిపోయిన తర్వాత ఈ అమ్మవారికి అంత ప్రత్యేకమైన చరిత్ర ఉందన్నమాట. అంత పవర్ఫుల్, మొత్తం కూడా వరదలన్నీ ఆగిపోయాయని చెప్పేసి అప్పటి నుంచి నూట పదిహేడు సంవత్సరాలుగా ఈ ఆలయానికి ప్రత్యేకంగా బోనాన్ని సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. Swathi.
Right Dileshwari, thanks for the updates.